హైదరాబాద్ అనగానే మనకి గుర్తొచ్చేదేంటి? బహుశా చార్మినార్, లేదంటే ఘుమఘుమలాడే బిర్యానీ. కరెక్టే కదా? కాని ఆ రాజభవనాలు, ఆ రుచుల వెనుక ఒక ఆధునిక నగరాన్ని నిర్మించిన వాళ్ల కథ ఉంది. ఈరోజు మనం ఆ కథేంటో చూద్దాం. నిజాములు కేవలం పాలకులు మాత్రమే కాదు, ఆధునిక హైదరాబాద్ రూపశిల్పులని చెప్పొచ్చు. వాళ్ల వారసత్వాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. సరే, ఈ మొత్తం కథను అర్థం చేసుకోవాలంటే మనం మూడు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా మన కళ్ల ముందు కనిపించే ఆ అద్భుతమైన కట్టడాలు. ఆ తర్వాత సమాజం కోసం వాళ్లు చేసిన మార్పులు, అంటే చదువు, సంస్కరణలు. ఇక చివరగా హైదరాబాద్కి అసలైన ఆర్థిక బలాన్నిచ్చిన పరిశ్రమలు. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దాం. ఓకే, ఫస్ట్ హైదరాబాద్ గుండె లాంటి కట్టడాల గురించి చూద్దాం. ఈ రోజుకి మనం చూసి వావ్ అనుకునే బిల్డింగ్స్ వెనుక ఉన్న కథేంటో, వాళ్ల పాలనలోని గొప్పదనమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కింగ్ కోటీ ప్యాలెస్. ఇది కేవలం ఒక ఇల్లు కాదండి, అదొక చరిత్రకు సాక్ష్యం. ఒకప్పుడు నిజాం అధికారిక నివాసం. కాని కాలం మారింది కదా. హైదరాబాద్ భారతదేశంలో కలిశాక అదే ప్యాలెస్లో 7వ నిజాం రాజప్రముఖుగా ప్రమాణ స్వీకారం చేశారు. అంటే చూడండి, వాళ్ల అధికారం ఎలా మారిపోయిందో, కొత్త వ్యవస్థలో వాళ్ల పాత్ర ఏంటో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఉంటుందా? ఇక హిల్ ఫోర్ట్ ప్యాలెస్. దీని గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, దీని డిజైన్ ఎక్కడ్నుంచొచ్చిందో తెలుసా? ఏకంగా ఇంగ్లండ్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి. ఒక్కసారి ఆలోచించండి, ఆ రోజుల్లోనే హైదరాబాద్ డిజైన్స్కి ప్రపంచం నలుమూల నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు. అంటే అప్పుడే మన నగరం ఎంత గ్లోబల్గా ఆలోచించిందో కదా. సరే, ఈ అద్భుతమైన బిల్డింగులు ఒకెత్తైతే వాటిలో ఉండే మనుషుల భవిష్యత్తుని నిర్మించడం ఇంకో ఎత్తు. నిజాములు కేవలం ఇటుకలు, రాళ్లతో కాదు, అంతకన్నా ముఖ్యంగా చదువుతో, సంస్కరణలతో ఒక బలమైన సమాజాన్ని కట్టాలనుకున్నారు. అసలు ఆ రంగంలో వాళ్లేం చేశారో ఇప్పుడు చూద్దాం.
11% ఊరికే నెంబర్లా కనిపిస్తోంది కదా, కానీ ఇది మామూలు విషయం కాదు. ఆ రోజుల్లో ఒక ప్రభుత్వం తన మొత్తం బడ్జెట్లో 11% చదువుకోసం పెట్టడమంటే మాటలు కాదు. వాళ్ళు కేవలం బడులు కట్టట్లేదు, ఒక తరం భవిష్యత్తుకు పునాది వేస్తున్నారు. దీనిని బట్టే అర్థం చేసుకోవచ్చు వాళ్ల విజనేంటో.
ఉస్మానియా యూనివర్సిటీ. ఇది జస్ట్ ఒక కాలేజ్ కాదు, అదొక విప్లవం. ఎందుకంటారా? అప్పట్లో అంతా ఇంగ్లీష్ చదువుల హవా. అలాంటి టైంలో మన దేశ భాష అయిన ఉర్దూలో యూనివర్సిటీ పెట్టాలనే ఆలోచనే చాలా పెద్ద విషయం. దీనివల్ల ఏమైందంటే మన భాషకి, మన సంస్కృతికి గౌరవం దక్కింది. అంతకన్నా ముఖ్యంగా పెద్ద చదువులు సామాన్యుడికి కూడా అందుబాటులోకొచ్చాయి. ఇప్పుడు ఈ టైంలైన్ని ఓసారి చూడండి. ఏదో అప్పుడొకటి ఇప్పుడొకటి చేసినట్లేదు కదా. ఇది ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరిగిందనమాట.
1928లో అబ్బాయిల కోసం స్కౌటింగ్, అమ్మాయిల కోసం గైడింగ్తో స్టార్ట్ చేసి, ఆ తర్వాత ఆడపిల్లల చదువు ఎంత ముఖ్యమో రేడియోలో చెప్పి ఏకంగా 169 గర్ల్ గైడ్ కంపెనీలు స్థాపించారు. అక్కడితో ఆగలేదు. చివరికి గిరిజన ప్రాంతాల్లో ఉన్న గోండుల కోసం కూడా స్పెషల్ స్కూల్స్ పెట్టారు. అంటే సమాజంలో ఎవ్వర్నీ వదలకుండా అందరినీ ముందుకు తీసుకెళ్లాలనే ఒక క్లియర్ ప్లాన్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, చదువు అంటే కేవలం పుస్తకాల్లో ఉండేది మాత్రమే కాదు, చేతిలో పని కూడా ఉండాలి. అందుకే విక్టోరియా మెమోరియల్ లాంటి స్కూల్స్లో టైలరింగ్, బుట్టలల్లడం లాంటివి నేర్పించారు. దీనివల్ల వాళ్ళు స్వంత కాళ్లమీద నిలబడగలుగుతారు, డబ్బులు సంపాదించుకోగలుగుతారు. దీనే కదా అసలైన ఎంపవర్మెంట్ అనేది. సరే, మంచి బిల్డింగ్లున్నాయి, చదువు చెప్పే స్కూల్స్, కాలేజీలున్నాయి. కాని ఇంతటితో సరిపోతుందా? లేదు. జనాల చేతిలో డబ్బులుండాలి, ఉద్యోగాలుండాలి. దీనికోసం బలమైన ఇండస్ట్రీస్ కావాలి. మరీ హైదరాబాద్ పారిశ్రామిక ప్రస్థానం ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం రండి. ఈ లిస్ట్ చూడండి ఒకసారి. 1916లో VSTతో మొదలై 1946లో హైదరాబాద్ ఆస్బెస్టస్ వరకు కేవలం 30 ఏళ్లలో ఏం జరిగిందో చూడండి. VST సిగరెట్లు, జిందా తిలిస్మాత్, సింగరేణి బొగ్గు, ఆర్టీసీ బస్సులు, ఆల్విన్, ప్రాగా టూల్స్, చివరికి దక్కన్ ఎయిర్వేస్ విమానాలు కూడా. ఒకదాని వెనుకొకటి. ఇది మామూలు గ్రోత్ కాదు, ఇదొక ఇండస్ట్రియల్ రెవల్యూషన్. హైదరాబాద్ భవిష్యత్తుకు అసలైన పునాది పడింది ఇక్కడే. ఇక్కడ నిజాం ప్రభుత్వం చాలా తెలివిగా ఆలోచించింది. అన్ని కంపెనీలను మేమే నడుపుతాం అని కూర్చోలేదు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే PPP మోడల్ని అప్పుడే వాడారు. ఉదాహరణకి Alvin metal works, Deccan Airways చూడండి. ప్రభుత్వం డబ్బులు పెట్టింది, టాటా లాంటి ప్రైవేట్ కంపెనీలు వాళ్ల టెక్నాలజీ, ఎక్స్పీరియన్స్ని తీసుకొచ్చాయి. రెండూ కలిసేసరికి అభివృద్ధి స్పీడ్ అందుకుంది. ఇది ఆ రోజుల్లో చాలా కొత్త ఆలోచన. ఒక్క నిమిషం, 1940ల గురించి మాట్లాడుకుంటున్నాం మనం. అప్పటికే హైదరాబాద్ రోడ్ల మీద డబుల్ డెక్కర్ బస్సులు తిరుగుతున్నాయి. ఇండియాలో ఫస్ట్ టైం. అది ఊహించుకుంటేనే గ్రేట్ కదా. ఇది కేవలం ఒక బస్సు సర్వీస్ కాదు, అది ఒక స్టేటస్ సింబల్. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో కూడా మనం అందరికన్నా ముందున్నామని చెప్పే ఒక నిదర్శనం. వాళ్ల దూరదృష్టికి ఇది మరో ఎగ్జామ్. ఓకే, ఇప్పటిదాకా మనం కట్టడాలు చూశాం, చదువుల గురించి మాట్లాడుకున్నాం, పరిశ్రమల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి ఒకసారి చూస్తే మనకొక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిజాంలు ఆధునిక హైదరాబాద్కి ఎంత బలమైన, అన్ని వైపులా పటిష్టమైన ఫౌండేషన్ వేశారో. ఈ టేబుల్లో ఉన్న ఒక్కో పేరు వెనుక ఒక పెద్ద కథ ఉంది. చూడండి, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్లకి సింగరేణి, ఆల్విన్ లాంటి కంపెనీలు ఉద్యోగాలిచ్చాయి. వాళ్ళు ఉద్యోగాలకి, పిల్లలు స్కూళ్లకి వెళ్లడానికి ఆర్టీసీ బస్సులు ఉపయోగపడ్డాయి.
అంటే ఇవన్నీ వేర్వేరు కాదు, ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయి. ఇవన్నీ కలిస్తేనే ఆధునిక హైదరాబాద్ అనే ఒక పెద్ద ఇంజిన్ నడిచింది. సో నెక్స్ట్ టైం హైదరాబాద్లో తిరుగుతున్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీని చూసినా లేదా ఎక్కడైనా పాత ఆర్టీసీ బస్సుని చూసినా ఒక్క క్షణం ఆగండి. గుర్తు తెచ్చుకోండి, మనం చూస్తున్నది కేవలం ఒక బిల్డింగ్నో బస్సునో కాదు, వందేళ్ల క్రితం వేసిన ఒక బలమైన పునాదిని చూస్తున్నాం. ఆ పునాది మీదే ఈరోజు హైదరాబాద్ ఇంత గొప్ప నగరంగా నిలబడింది. వాళ్ళ వారసత్వం కేవలం రాళ్లలో, కట్టడాల్లో లేదు. ఈ నగరం నరనరాల్లో, మనందరి జీవితాల్లో ఇప్పటికీ బ్రతికే ఉంది.